హాయ్, హలో అండి, నమస్తే. Welcome to AR Agriculture Lands, Jangaon. మనకు కారు ఉంది కదా, అక్కడ నుంచి ఇదంతా రోడ్ ఫేసింగ్. ఇది మనకు ఇది కెనాల్ రోడ్ ఫేసింగ్ అండి. దాదాపుగా 200-250 ఫీట్ల వరకు వస్తుంది. సైట్ వచ్చేసి ఇది మొత్తం గ్రీనరీగా కనిపిస్తుంది కదా. ఇది సైట్ వచ్చేసి ఒక 25 గుంటలు ఉంటుంది. మనకు ట్రయాంగిల్ వస్తుంది సైటు. సైటు ట్రయాంగిల్ వస్తుంది. అతి తక్కువ ధరలో ఉంది. మనకు హైదరాబాద్ టు వరంగల్ వెళ్ళే నేషనల్ హైవేకి కేవలం ఒక 7-7.5 కిలోమీటర్ దూరంలో ఉంటుంది. విలేజ్ టు విలేజ్ వెళ్ళే డాంబర్ రోడ్ నుంచి వెళ్ళి ఒక హాఫ్ కిలోమీటర్ కెనాల్ రోడ్ వస్తుంది. కార్ వస్తుంది, చాలా బాగుంది. కెనాల్ రోడ్ పెద్దది, ఒక 25 ఫీట్ల కెనాల్ రోడ్ ఇది. ఇది సైటు కంప్లీట్గా గ్రీనరీగా చాలా బాగుంది సైటు. హైవే నుంచి వెళ్ళి కేవలం జస్ట్ ఒక 7 కిలోమీటర్లు వస్తుంది. మళ్ళీ విలేజ్ టు విలేజ్ బీట్ road నుంచి ఒక హాఫ్ కిలోమీటరు సైట్ వరకు వస్తుంది. కార్ బాగా వస్తుంది. డైరెక్ట్ రైతు దగ్గరనే ఉంది. మనకు ఈ సైటు అతి తక్కువ ధరలో వస్తుంది. మార్కెట్ రేట్ కంటే తక్కువకు వస్తుంది. రైతు వచ్చేసి ఎకరానికి 32 లక్షలు చెప్తున్నాడు అండి. మనకు పేమెంట్ని బట్టి తగ్గే అవకాశంలో ఉంది. సైట్కు తెలంగాణ డిజిటల్ పాస్బుక్ ఉంది, రైతు బంధు వస్తుంది, రైతు బీమా ఉంది. డాక్యుమెంట్ పరంగా మాత్రం ఆల్ క్లియర్ టైటిల్. సాయిల్ మాత్రం ప్యూర్ అంటే ప్యూర్ రెడ్ సాయిల్. చూస్తున్నారు కదా, ప్యూర్ అంటే ప్యూర్ రెడ్ సాయిల్. చిన్న రాయి రప్ప కానీ ఏముండదు. కంప్లీట్గా ఒక్కటే లెవెల్, ప్లెయిన్ ల్యాండ్. సైట్కి ఒకటే ఒక మైనస్ ఏంటంటే ట్రయాంగిల్ ఉంటుంది. డైరెక్ట్ రైతు దగ్గర నుంచే ఉంటుంది. ట్రయాంగిల్ ఉండడం వల్ల మనకు రేట్ కొంచెం తక్కువ వస్తుంది. చిన్నగా ట్రయాంగిల్ అయినా పర్లేదు, ఏదైనా ఫామ్ హౌస్ చెట్లు గిట్ల పెట్టుకుందాం అనుకున్న వాళ్ళకు మంచి ఛాన్స్ ప్రాపర్టీ అండి. చిన్నగా ఫామ్ హౌస్, గెస్ట్ హౌస్, ఒక బోర్ వేసి ఏదైనా డైరీ ఫామ్ కానీ గోట్ ఫామ్ కానీ అలా పెట్టుకోవాలనుకున్న వాళ్ళకు, ట్రయాంగిల్ బిట్ అయినా పర్లేదు అనుకున్న వాళ్ళకు మంచి ఛాన్స్ ప్రాపర్టీ. 25-30 ఫీట్ల కెనాల్ రోడ్ ఫేసింగ్. అది కెనాల్ రోడ్ అండి. అది మనకి కారు ఉంది కదా, కారు నుంచి వెళ్ళి ఇదంతా రోడ్ ఫేసింగే. మనకు ఆ లాస్ట్ పర్సన్ నిలబడ్డాడు కదా, అక్కడి వరకు రోడ్ ఫేసింగ్ చాలా ఎక్కువ ఉన్నది. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రం పైన ఉన్న నెంబర్కి కాల్ చేయండి.